గోశాలపై ఉదయం మెల్లగా తెరుచుకుంటుంది. మట్టి, గడ్డిమీద పొగమంచు కూర్చుంది. ఖాళీ దొడ్డి దగ్గర ఆ ఆవు నిశ్శబ్దంగా నిల్చుంది. మెడలోని గంట మౌనంగా ఉంది. ఇది ఆకలికి సంబంధించిన విషయం కాదు. ఇది జ్ఞాపకం. ద్వారం వైపు చూస్తుంది. తాను గుర్తుపెట్టుకున్న శబ్దం వినిపిస్తుందేమో అని. మబ్బు కదులుతుంది. పైకప్పు కీచుమంటుంది. కాని ఏమీ రావు. శరీరం ప్రశాంతంగా ఉంది. కళ్ళు మాత్రం కాదు. దగ్గరగా చూస్తే ఎదురుచూపు స్పష్టంగా కనిపిస్తుంది. కాలం చర్మాన్ని గట్టిగా చేసింది. గంటను తుప్పు పట్టించింది. కాని గుర్తును తాకలేదు. ఎర్రగుడ్డ రంగు తగ్గింది. బంధం మాత్రం తగ్గలేదు. ఒంటరిగా గ్రామదారిలో నడుస్తుంది. ప్రతి అడుగు నెమ్మదిగా, పరిచయంగా ఉంటుంది. తడి నేలపై పాదముద్రలు పడుతుంటే చుట్టూ పొలాలు వెనక్కి జారుతాయి. తల మాత్రం కిందకే ఉంది. ఒక్కదారినే అనుసరిస్తున్నట్టుగా. ఖాళీ పెరటమే ఎదురవుతుంది. వాడని కుర్చీ, ఎవరూ పట్టని కర్ర. లోపలికి అడుగేయకుండా అంచునే ఆగుతుంది. ఇంకా ఎవరో మాట్లాడతారేమో అన్నట్టు. గంట మెల్లగా ఊగుతుంది. ఒకప్పుడు వినయ్ చెవుల కోసం పుట్టిన శబ్దం. తలుపు మాత్రం మూసే ఉంటుంది. సాయంత్రం గ్రామంపై కమ్ముకుంటుంది. ఆకాశం వేడి చల్లదనాన్ని కలిపి చూపిస్తుంది. నీడలు పొడవుగా పడతాయి. కుర్చీ దగ్గరే ఆవు నిల్చుంటుంది. వెలుగు మెల్లగా మాయమవుతుంది. చివరికి దాని పక్కనే పడుకుంటుంది. ధూళి చర్మానికి అంటుకుంటుంది. గంట ఛాతీకి ఆనుకుంటుంది. కళ్ళు బరువెక్కుతాయి. కాని ఎదురుచూపు ఆగదు. ఆ చూపులో ఇంట్లోని చిన్న దీపం ప్రతిబింబిస్తుంది. ఆ మంట వణుకుతుంది. ఇంకా మిగిలిన వెచ్చదనంలా. రాత్రి పూర్తిగా దిగుతుంది. నక్షత్రాలు నిశ్శబ్దంగా విస్తరిస్తాయి. ఖాళీ కుర్చీ దగ్గర ఆవు నిద్రపోతోంది. గంట మౌనంగా ఉంది. కొన్ని హృదయాలు మరిచిపోవు. అవి వేచిచూస్తాయి.